కలిగేటటువంటి శబ్దము చేతుల గాజును గలగలను నీ చెవికి వినపడలేదా? మజ్జిగ చిలికేటప్పుడు చురుబురుమనేటటువంటి మనోహర శబ్దమైన వీణులు విందుగా నీకు వినపడలేదా? మాకు నాయకురాలివి పరంధాము సర్వాంతర్యామిగా వ్యాపించి ఉన్నటువంటి శ్రీ కేశవ స్వామిని స్తుతిస్తూ కీర్తిస్తుండగా నీకు వింటూ కూడా నిద్రలో ఉన్నావా? ఇంకనైనా తొందరగా మేలుకొని తలుపు తెరువు, మనమంతా వ్రతం ఆచరించాలి కదా అని నిన్నటువంటి గోపికని నిద్ర లేపుతుందనమాట. అంటే ఆ యొక్క గోపకులంలో వారికి పూజలు పునస్కారాలు ఏముండవు. తెల్లవారుజామున లేవటం, స్నానం ఆచరించడం, ఆ యొక్క ఇష్టమైనటువంటి శ్రీకృష్ణుడికి చక్కగా పాలు పెరుగు నెయ్యి ఏమైనా చిలికేటటువంటి ఆ యొక్క పనిలోనే ఉంటారు. మనకు కనపడేది అది. కానీ కొంచెం లోపలికి వెళ్తే మనకు అక్కడ ఏం జరుగుతుందంటే, మనం పెరుగు చిలుకుతూ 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 ఉంటే అందులో నుంచి వెన్న వస్తుంది. మళ్ళీ ఆ వెన్నని మళ్ళీ కరగబెడితే నెయ్యి వస్తుంది. అంటే ఈ యొక్క ఆరడుగుల ఉన్నటువంటి దేహం అనేటటువంటి ఈ కుండలో ఏమిటి ఆరడుగులు ఉన్నటువంటి, మీరు నాలుగు అడుగులు లేరు, నాలుగు అడుగులు కూడా లేరు, మీరు ఆరు అడుగులు అంటున్నారు అనకండి అట్లా. మరి ఈ ఆరడుగులు ఉన్నటువంటి ఈ కుండలో ఏమిటి నారాయణ అనేటటువంటి కవ్వాన్ని పెట్టి భక్తి అనేటటువంటి పెరుగుని చిలుకుతూ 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 ఉంటే అందులో నుంచి నెయ్యి అనేటటువంటి పరమాత్మ మనకి కనిపిస్తాడు. అది దధి మథనము అని చెప్పి నిన్నటి సారాంశం. అది తెలియాలి కాబట్టి చెప్తున్నా. అట్లా మరి ఈ రోజున ఈ యొక్క ఎనిమిదవ పాసురం చెబుతూ కీజ్వానం వెళ్ళెండ్రు ఎరుమై శిరువీడు, ఓ నాయకులారా మేలుకొనవే, తూర్పు దిక్కున తెల్లవారుతున్నది, పచ్చిక బయళ్లలో పచ్చికలు వేస్తూ స్వేచ్ఛగా తిరుగాడుతున్నాయి. స్వామివారిని దర్శించేటటువంటి కోరికతో నిన్ను లేపకుండా వెళ్ళే ఆడ ఆడపిల్లలంతా కూడా దారిలోనే ఆపి నిన్ను పిలుచుటకై మేము వాకిట్లో వచ్చి నిలుచున్నాము. శ్రీకృష్ణుని సేవ యందు ఆసక్తి గల ఓ సుందరాంగి, శ్రీకృష్ణుడికి అపారమైనటువంటి ప్రేమ ఉన్నటువంటి ఓ సుందరాంగి మేలుకో. చాణూర ముష్టికలుడు అనేటటువంటి రాక్షస మల్ల వీరులను మట్టి పెట్టి దిలసుని విష్ణుమూర్తిని చేరి పరిపరి విధములా కీర్తించినచో చాణూర మల్ల యుద్ధ విశారదాయ నమః అని అష్టోత్తరంలో వస్తుంది. ఆ యొక్క మల్ల వీరులను అనేటటువంటి రాక్షసులను చంపి, ఆ రోజు అక్కడ శ్రీకృష్ణుడు మల్ల వీర రాక్షసుని చంపాడు. ఈ రోజున మనం ఏం చంపాలి? మళ్ళా ఆ రాక్షసుడు రాడు ఇక్కడికి, మనం ఆయనతోటి పోటీ పడాల్సిన అది కూడా లేదు. కానీ మనలోనే ఒక ఆరుగురు రాక్షసులు ఉంటారన్నమాట. ఎవరికైనా కామము, క్రోధము, లోభము, మదము, మత్స, ఈ ఆరు ఉన్నటువంటి రాక్షసుల్ని మనం చంపాలి. అది చెప్తుంది ఈ యొక్క పాసురంలో. ఆ రోజున అక్కడ రాక్షసుల్ని ఆస్తి కృష్ణుడు చంపితే, ఈ రోజున మనకి గోదామ్మ వారు చెప్తూ మనలో ఉన్నటువంటి రాక్షసుల్ని మనం సంహరించుకోవాలి. పరిపరి విధంగా కీర్తించి ఆ స్వామి మనందరినీ చూచి అయ్యో మీరందరూ వచ్చారే అని ఎంతో కరుణతో మనల్ని కటాక్షిస్తాడు. కేవలం ఆ యొక్క స్వామి దగ్గరికి వచ్చినంత మాత్రం చేత కరుణిస్తాడు. అందుకే కదండి మనం వచ్చింది అని చెప్పి ఆ యొక్క గోదామ్మ వారు చెప్తూ, ఓ గోపిక మేలుకొని త్వరగా మమ్ము అనుసరించవమ్మా అని చెప్పి ఈ రోజున మూడవ గోపికను నిధులేపుతుంది ఆ యొక్క గోదా అమ్మవారు. అసలు ఆ యొక్క రేపల్లెలో ఎట్లా ఉంటుందంటే భలే చమత్కారంగా ఉంటుందండి. ఆ యొక్క రేపల్లెలో, ఆ యొక్క నందవ్రజంలో గోపికలంతా కూడా ఆ యొక్క శ్రీకృష్ణుని తలుస్తూ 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 ఉంటారనమాట. ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. ఎంత ప్రశాంతంగా అంటే అపారమైనటువంటి ప్రశాంతత. ఆలమంద, గోవుల మంద చాలా సమృద్ధిగా ఉంటుంది. ఆవులు, పాలు, పెరుగు, గోపికలు, మరి పచ్చిక బయళ్ళు, చాలా ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో. అట్లా అప్పట్లో స్లాబులు ఇవన్నీ లేవండి. చక్కగా ముద్దు ముద్దు పూలు గుడిసెలు, పచ్చ పచ్చని వాతావరణము, ప్రశాంతమైన వాతావరణం. ఆ యొక్క రేపల్లెలో మరి గమ్మత్తైనటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క శ్రీకృష్ణుడు చిలిపి చేష్టలు చేస్తూ ఉండేవాడు అనమాట. ఇప్పుడు నాలాగనమాట. ఆ యొక్క శ్రీకృష్ణుడు చేసేటటువంటి చిలిపి చేష్టలు ఒకసారి ఏం జరిగిందంటే, ఎక్కువ సమయం తీసుకోను, ఒకసారి ఏం జరిగిందంటే శ్రీకృష్ణ పరమాత్ముడు అట్లా వెళ్తూ వెళ్తూ ఏంటంటే అలవాటు బాగా వెన్న తింటాం, పెరుగులు తింటాం, ఇళ్లలోకి వెళ్ళటం, చికాకులు చేయటం. ఏ చికాకులు? మట్టి కుండల వల్ల కొట్టి పెరుగును స్వీకరించటం ఆ అని చెప్పి అట్లా చేస్తూ ఉండేటటువంటి వాడు అనమాట. చేస్తూ చేస్తూ ఉంటే ఒక రోజున ఒక గోపిక ఇంటికి వెళ్ళాడు. గోపిక ఇంటికి వెళ్ళాడు. మరి వెళ్ళి తలుపు కొట్టాడు. టక్ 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 తలుపు కొట్టాడు. తలుపు కొట్టి మరి లోపల ఉన్నట్టు వస్తుంది కదా, వచ్చి తొందరగా తలుపు తీయరు కదా ఎవరన్నా తలుపు కొడితే, ఎవరా అని చెప్పి కిటికీలోంచి చూసింది. ఏం కనపడట్లేదు. శ్రీకృష్ణుడు మళ్ళీ కొట్టాడు. లోపల ఎవరంటే మరి నేను కృష్ణుణ్ణి అని చెప్పొచ్చు కదా, ఆయన పేరు వాడుకోలేదు. బలరాముడు గారు తమ్ముడినండి. అంటే బలరాముడు అంటే కొంచెం ఆ ఊర్లో కొంచెం మంచి మేధా సంపత్తి కలిగినటువంటి వాడు, కొంచెం దాన్ని ఏమంటారంటే ఒక గొప్ప వ్యక్తి అనమాట. ఆయన పేరు చెప్తే, ఇప్పుడు ఎవరైనా గొప్ప వ్యక్తుల పేరు చెప్తే, ఎవరైనా గొప్ప వ్యక్తులు అరే మాకు బాగా తెలుసండి, బాగా తెలుసు అంటే మనకు కూడా కొంచెం గౌరవం వస్తుంది కదా. అట్లానే బలరాముడు గారు తమ్ముడండి. అయ్యో బలరాముడు గారు తమ్ముడు గారట ఎవరు వచ్చారు, తలుపు తీయాలని తలుపు తీసింది. ఎంత చిన్ని కృష్ణుడు ఇంత ఉంటాడు, మరి ఏమేమో ఆ ఐదు అడుగులు, ఎవరు లేరు కనపడలేదు. తుర్రు మళ్ళీ వెళ్ళిపోయాడు శ్రీకృష్ణుడు లోపలికి. వెళ్ళిపోతే సరే అని చెప్పి ఆ తలిపేసి ఇటు తిరిగింది. తిరిగేసరికి లోపల కృష్ణుడు. ఎవరయ్యా నువ్వు, ఎవరు అంటే నేనెవరా నీకు తెలియదా? నేనెవరు నేనెవరు నాకు తెలుసు, నేనెవరు నీకు తెలుసు, లోకమంతా తెలుసు నేనెవరు. ఎవరు అట్లా వెళ్ళిపోతున్నా? ఓ ఇది మా ఇల్లు కాదా, మా ఇల్లు అనుకుని వచ్చా అని చెప్పి శ్రీకృష్ణుడు అన్నాడు. అని చెప్పి సరాసరి సరాసరి వెంటనే పెరుగు కుండలు నెయ్యి కుండలు ఉన్న చోటుకి వెళ్ళాడు. ఓ ఏం చేస్తున్నావు నువ్వు? సరే వద్దనే వెళ్తున్నావు, ఆగమ్మా ఏంటి కంగారు, ఆగు. సరే వెళ్ళాడు, పెరుగు కుండలు తీశాడు, తింటున్నాడు, మొత్తం తింటున్నాడు. ఏమిటి అట్లా తింటున్నావు పెరుగు మొత్తం? ఏయ్ ఆగు, ఇదేమిటి? అదేమిటంటే కుండ. కుండలో ఏముంది? పెరుగుంది, వెన్నుంది. ఆ పెరుగు వెన్ను ఏం కలర్లో ఉంటాయి? తెలుపు కలర్లో ఉంటాయి. నీకు తెలీదా ఇందులో ఏం కలర్ ఉంది? తెలుపు కలర్ ఉంది. మా ఇంట్లో చిన్న చిన్న దూడ పిల్లలు ఉన్నాయి, అవి ఏం కలర్లో ఉంటాయి? తెల్ల. అది ఒకటి తప్పిపోయింది, ఇందులో ఉందేమో వెతుకుతున్నా వెతుకుతున్నా, భలే గమ్మత్తుగా ఉంది. ఆ దూడపిల్ల ఇందులో ఉంటుందా అండి? దాన్ని సాకు చెప్పి వెన్న ఆరగిస్తున్నాడు చిన్ని కృష్ణయ్య. ఈ లోపల అత్తగారు వచ్చింది. శ్రీకృష్ణుడికి భయం వేసింది, అయ్యో అత్తగారు వచ్చింది వెళ్ళిపోవాలి. ఆ వెన్న తిని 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 వెళ్ళేటప్పుడు వెళ్ళాడు, కోడలి మూతికి కాస్త పూసి వెళ్ళిపోయాడు. కోడలి మూతికి కాస్త పూసి వెళ్ళిపోయాడు. ఇక పోనీ అత్త కోడల రభస స్టార్ట్ అయిందనమాట. అయ్యో రోజు వెన్న మాయమైపోతుంది, రోజు నువ్వే ఆరగిస్తున్నావా తల్లి, అట్లా చేస్తాడండి మన చిన్ని శ్రీకృష్ణుడు. అంటే ఆ శ్రీకృష్ణుని యొక్క పరంధామైనటువంటి లీలలు చాలా ఉంటాయి, ఆశ్చర్యకరమైనవి ఉంటాయి, గుణపాఠాలు నేర్చుకునేటివి ఉంటాయి, హాస్యాస్పదమైనవి ఉంటాయి. అవన్నీ కూడా మనం అనుభవించాలి. ఆ యొక్క భగవంతుల్లో మనం చేరుకొని అవన్నీ మనం అనుభవించాలి. మంచి చెడు అన్నీ కూడా మనం అనుకరించి ముందుకు వెళుతూ ఉండాలి. అది చెప్పింది గోదామ్మ వారు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.